అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఖురాన్ గ్రంథంలోని అల్ ఫాతిహా సూరా తెలుగులో అర్థం తెలుసుకుందాం. ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం రబ్బి జిద్ని ఇల్మా. ఇది ఖురాన్ గ్రంథంలోని మొదటి సూరా అల్ ఫాతిహా సూరా. ఇది మక్కాలో అవతరించింది. ఆయతులు ఏడు. అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో. అంటే మనం మామూలుగా మనం ఖురాన్ గ్రంథం కానీ అరబీలో కానీ లేదంటే ఏదో తెలుగులో చదివేమంటే చదువుకుంటూ వెళ్ళిపోతాం. అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను, ఇలా అదంతా చదివేసి ఒక సూరా చదివేశాను, లేదంటే ఒక ఒక రోజంతా ఇన్ని రో ఇన్ని ఆయతులు చదివేశాను, ఇన్ని సూరాలు చదివేశాను అని అనుకుంటాం. కానీ అల్లా అంటున్నాడు, నువ్వు ఒక్క ఆయతైనా చదువు, కానీ దాని అర్థం నీకు ఎంతవరకు అర్థమైంది, నువ్వు దాన్ని ఎంతవరకు నీ దైనందిక జీవితంలో డైలీ రొటీన్లో నువ్వు ఫాలో అవుతున్నావు అనేది నేను చూస్తాను అంటున్నాడు అల్లా. అందుకని మనం గ్రంథంలో అల్లా ఏం చెప్తున్నాడు అనేది అర్థం చేసుకోగలిగితే మనం ఎలాంటి తప్పులు చేయాలన్నా కానీ ఏదైనా కానీ చేసేప్పుడు మనకి భయం కలుగుతుంది. అరే దీని తర్వాత మనకు ఒక లోకం ఉంది, దీని తర్వాత మనకు ఒక ప్రపంచం ఉంది, అక్కడ మనం పనిష్మెంట్ ఇవ్వబడుతుంది మనకి అన్న భయంతో మనం ఎలాంటి తప్పులు కూడా ఈ లోకంలో చేయము. అల్లా ఏదైతే మనకి రుజుమార్గం చూపించాడో ఆ దారిలోనే నడవడానికి మన తెలిసిన వారిని, మన ఫ్యామిలీ మెంబర్స్ని నడిపించడానికి కూడా మనం ప్రయత్నిస్తాము. అందుకని మనం ఖురాన్ గ్రంథం అర్థం తెలుసుకుంటే మనకి మంచిది, మన వారికి మంచిది, నలుగురికి మనం చెడు దోవలో వెళ్లకుండా ఆపగలిగిన వారం అవుతాము. అదే నా ఈ ప్రయత్నం. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు, ఇంతకు ముందు కూడా నేను ఈ వీడియోస్ పెట్టాను, కావాలంటే కంప్లీట్ ఖురాన్ తెలుగులో చెప్పిన వీడియోస్ ఉన్నాయి, అవి కూడా ప్లేలిస్ట్లో చెక్ చేయొచ్చు. అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో. అంటే అపారంగా కరుణించేవాడు, అంటే ఇంత లిమిట్ ఉంది అంటే నువ్వు ఇన్ని తప్పులు చేస్తే ఇలా అల్లా ఎంతవరకు నిన్ను క్షమిస్తాడు, లేదంటే ఈ తప్పుకు నీకు క్షమాపణ లేదు అని అనేది లేదు. అపారంగా కరుణిస్తాడు అల్లా. అలా అని మనం తప్పులు చేసుకుంటూ పొమ్మని కాదు, మనం చెప్తున్నాం కదా, మనం గ్రంథం గురించి తెలుసుకుంటే గనక మనం ఏది చెయ్యకూడదు, ఎలా ఉండకూడదు అనేది క్లియర్గా మనకి అల్లా ఈ గ్రంథం ద్వారా మనకి తెలుపుతున్నాడు. అందువల్ల మనం తెలుసుకోవాలి. అపారంగా కరుణిస్తాడు అల్లాహ్ మనల్ని. నేను ఇన్ని ఇన్ని తప్పులు చేస్తే ఇంతవరకే నిన్ను క్షమిస్తాను అని లేదు. అలానే ఈ తల్లి ఎలా అయితే తన బిడ్డని ఎలా అయితే క్షమిస్తుందో ప్రేమతో, అలానే అల్లాహ్ కూడా మనల్ని అపారంగా కరుణిస్తాడు. పరమ కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో.
ప్రశంసలు పొగడ్తలన్నీ అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. ఇప్పుడు మనం మామూలుగా మన డైలీ రొటీన్లో మనకు అర్థమయ్యేలా మనం తీసుకుంటే, మనకి ఒక తండ్రి ఒక బిడ్డకి ఏదైనా వస్తువు తెచ్చిచ్చినా, తను ఎంతో ప్రేమగా చూసుకున్నా, తనకు కావాల్సింది ఏదైనా చేసిచ్చినా, అడగనా అడగపోయినా thank you thank you thank you అని పదిసార్లు గుర్తు చేసుకుని చెప్తారు. చాలా thanks daddy అనో, లేదంటే మమ్మీ అనో, లేదంటే తనకి ఇష్టమైనది ఏదైనా పని చేసినప్పుడు. కానీ అదే ఇక్కడ మనకి అర్థమయ్యేది, ఎందుకంటే నీకు ఈ లైఫ్ ఇచ్చింది అల్లాహ్. అలాగే ప్రశంసలు పొగడ్తలన్నీ ఆయనకి మాత్రమే శోభిస్తాయి. ఇప్పుడు నీకు ఏదైనా గిఫ్ట్ నీకు పేరెంట్ కానీ నీకు వెల్విషర్ కానీ తెచ్చిస్తే నువ్వు thank you వారికి చెప్తావా, వేరే వారికి చెప్తావా? మనం చెప్పేది మనకి ఉన్న మన జ్ఞానాన్ని బట్టి మనకి ఎవరైతే మనకి సహాయం చేశారో లేదంటే మనకి ఏదైనా ఫేవర్ చేశారో వాళ్ళకే మనం thanks చెప్తాం. అలానే ఏదైనా కానీ మనం ప్రశంసించ ప్రశంసించాలన్నా పొగడాలన్నా అన్నీ అల్లాహ్కి మాత్రమే శోభిస్తాయి. ఎందుకంటే మనకి బ్రతుకుని ఇచ్చింది ఆయన కాబట్టి అని ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడే మనకి ఇండైరెక్ట్గా అల్లాహ్ చెప్పేది కూడా ఇక్కడ మనకు అర్థమయ్యేది షిరిక్ చేయకూడదు. ఎందుకంటే మనకి బ్రతుకునిచ్చింది ఆయన అయితే ఒక వీర్యపు బిందువు ద్వారా, ఒక చెడు వాసన కలిగే ఒక వీర్యపు బిందువు ద్వారా నిన్ను అల్లాహ్ ఒక మనిషిగా అంచెలంచెలుగా పుట్టించి ఒక రక్తపు ముద్దని ఒక మనిషిగా చేసి భూమి మీదకి పంపిన అల్లాహ్ని వదిలేసి మనం ఎవరెవరినో మనం ప్రార్థిస్తూ ఉంటాము. అది మనకిక్కడ అర్థమవుతుంది ఈ ఆయత ద్వారా. ఆయన సమస్త లోకాలకు పోషకుడు. ఈ లోకమనే కాదు, ఇహలోకం పరలోకం ఏదైనా కానీ ఈ చిన్న చిన్న చీమల దగ్గర నుంచి చిన్న చిన్న పురుగుల దగ్గర నుంచి అంతంత పెద్ద పెద్ద ఏనుగుల వరకు ప్రతి దానికి కూడా పోషించేది ఆ అల్లాహయే అనేది ఇక్కడ మనకి ఖచ్చితంగా అర్థమవుతుంది. సమస్త లోకాలకి పోషకుడు, ఏదో నన్ను మాత్రమే ఆయన పోషించడం లేదు. ఏ చిన్న జీవిని ఈ భూమి మీద అల్లాహ్ పుట్టించాడో, ఇలా మనకు ఒక సైకిల్ చైన్లా ఉంటుంది. ఎందుకని ఆకుల్ని తింటూ ఉండేవి, వాటిని తింటూ ఉండేవి, వాటిని తింటూ ఉండేవి, ఇలా ఒక సైకిల్ మనకి ఉంటుంది. అదే ఇక్కడ మనకి అర్థం చేసుకోవచ్చు. ఒకరిని ఒకరు తింటూ ఒకరిని ఒకరిని పోషించుకుంటూ ఈ ప్రపంచమంతా నడుస్తుంది. దీని అంతటిని పోషించేవాడు ఆ అల్లాహ్ అని ఇక్కడ మనకి అర్థమవుతుంది. గడ్డిని తింటూ చిన్న చిన్న పురుగులు ఉంటాయి, వాటిని తింటూ చిన్న చిన్న పిచ్చుకలు అవన్నీ ఉంటాయి. ఇలా వాటిని తింటూ ఇంకొంచెం పెద్ద పక్షులు ఇవన్నీ ఉంటాయి. అలా ప్రతిదీ ఒకదానికొకటి లింక్గా ఉంటుంది. అలా మనకి అర్థమయ్యేది ఇక్కడ ప్రతిదాన్ని ఒక ప్రాణిని ఇంకొక ప్రాణిని తింటూ అవి ఈ లోకంలో ఎలా అయితే పోషించబడుతున్నాయో వాటంటిని పోషిస్తున్నది నేను అని అల్లా ఇక్కడ మనకి తెలిపేది. అపార కరుణామయుడు, పరమ కృపాశీలుడు. ప్రతిఫల దినానికి అంటే ప్రళయ దినానికి యజమాని. ఈ ప్రతిఫల దినం గురించి మనకు ఒక రోజంతా కూడా సరిపోదు చెప్పుకోవాలనుకుంటే. ప్రతిఫల దినం అంటే ఏంటి? మనం ఈ లోకంలో ఏదైతే చేసుకున్నామో దానికి బదులుగా ఇవ్వబడేది. మనం ఈ లోకంలో ఏదైతే మూటగట్టుకుని వెళ్తున్నామో మరణించిన తరువాత దానికి తగ్గ గిఫ్ట్ నీకు ఇవ్వబడేది. అది నువ్వు ఈ లోకంలో ఉన్నప్పుడు మంచి పనులు చేసుకుంటే నీకు మంచి గిఫ్ట్ ఇవ్వబడుతుంది. నువ్వు నీ చేతుల ద్వారా ఏదైతే నువ్వు ముందుగా పంపుకుంటావో దానికి తగ్గ ప్రతిఫలం ఆ రోజు నీకు ఇవ్వబడుతుంది అల్లాహ్ అని మనకి అల్లాహ్ ఈ గ్రంథంలో ఖచ్చితంగా తెలుపుతున్నాడు. ఇది మనం చదివి అర్థం చేసుకుంటే మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే ఒక గైడ్ లైన్ మనకి ఈ గ్రంథం. ఏదో చదివేసామంటే చదివేసాం కాదు, ఈ రంజాన్ మాసంలో ఖురాన్ అంతా కంప్లీట్ చేసేసాను అని అనుకు వింటూ ఉంటాం. మనం కంప్లీట్ చేసాం, కానీ ఎంతవరకు నువ్వు దాన్ని అర్థం చేసుకున్నావు, ఎంతవరకు నీ లైఫ్లో దాన్ని అమలు పరుస్తున్నావు అనేది మాత్రమే అల్లాహ్ చూస్తాడు. నువ్వు ఎన్నిసార్లు చదివేసావా, ఎన్నిసార్లు నువ్వు దాన్ని బట్టి పట్టావా అని కాదు, ఎంతవరకు నీ లైఫ్లో నువ్వు దాన్ని అమలు పరుస్తున్నావు అని అల్లా అడిగేది. దానికి సమాధానం మనం ఆ రోజు చెప్పుకోవాలి. ఆ ప్రతిఫల దినం ఇచ్చే రోజు మనకి ఖచ్చితంగా దానికి తగ్గ ప్రతిఫలం అల్లా ఇస్తాడు. ఆ రోజుకి యజమాని ఎవరు? మనల్ని పుట్టించిన ఆ అల్లాహ్. మనకి ఈ ఏడు ఆయతుల్లోనే ఇంత గూఢార్థం, ఇంతకన్నా మనం అబ్జర్వ్ చేసే కొద్దీ ఒక్కొక్క వాక్యాన్ని ఇంతకన్నా మించిన అర్థం ఉంటుంది, దాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే ఇంక ఈ గ్రంథం ఇంత పెద్దగా ఇంత లావుగా ఉండి ఈ గ్రంథంలో ఇన్ని ఆయతుల్లో ఎంత అర్థం మనకు ఉంటుంది, ఎంత మనం దీన్ని అర్థం చేసుకుని అమలు పరచుకోవచ్చు మన లైఫ్లో అని మనం ఆలోచించాలి. ఇంకా ఏడు ఆయతు కూడా నేను చదవలే, ఐదు ఆయతులకే ఏడు నిమిషాలు అయిందనమాట. అంటే ఇంకా ఇంకా మనం అర్థం చేసుకునే కొద్దీ ఇంకా గూఢార్థం దీంట్లో దాగి ఉంది, దాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. దీనికోసం మనం ఏమి పెద్ద పెద్ద కోర్సులే చేయాల్సిన అవసరం లేదు. నేను ఏ కోర్సు చేయలేదు, ఏ ఆలిం కోర్సు కానీ ఏది చేయ, నాకు ఇంత మాత్రం అల్లా దయ వల్ల అర్థమవుతుంది. మీరు చదివే కొద్దీ రోజు కాస్త ఒకసారి బుక్ తీసి ఇన్షాల్లా ఈ ఖురాన్ గ్రంథాన్ని ఓపెన్ చేసి ఒక్కొక్క లైన్ చదువుతూ ఉంటే ఏంటి అనేది మనకి ఖచ్చితంగా అర్థమవుద్ది. మేము నిన్నే ఆరాధిస్తున్నాము, సహాయం కోసం నిన్ను మాత్రమే అర్థిస్తున్నాము. ఏదైనా కానీ స్టార్ట్ చేసే ముందు ఫాతిహా సూరా చదివేస్తాం, కానీ ఆ సూరా యొక్క నిగూఢార్థం ఏంటనేది మనకి ఇలా మనం చదివే కొద్దీ మనకు అర్థమవుద్ది. మేము నిన్నే ఆరాధిస్తున్నాం. మనం మామూలుగా దర్గాలకు వెళ్ళే వాళ్ళు కానీ ఏది షిరిక్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఫాతిహా సూరా చదివేస్తాం, కానీ దానిలో అర్థం ఏమనుంది? మనం ఏం చదువుతున్నాం? నిన్నే ఆరాధిస్తున్నాం అని చదువుతాం, కానీ మనం ఎక్కడికి వెళ్ళి చదువుతాం? దర్గా దగ్గర నిలబడి చదువుతాం. అప్పుడు మనం ఏం చేసినట్టు? ఇక్కడ అబద్ధం చెప్పినట్ట, లేదా దీని అర్థం తెలియక మనం అక్కడ షిరిక్ చేస్తున్నట్ట అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. అల్లాహ్ ఏం చెప్తున్నాడు? సమస్త లోకాలకి పోషించేది ఆ అల్లాహే. ఇవన్నీ మనమే చదువుతున్నాం, అల్లాహ్ని మనమే పొగుడుతున్నాం, కానీ ఎక్కడ ఎవరి ముందు నిలబడి అనేది మనం అర్థం చేసుకోవాలి. మేము నిన్నే ఆరాధిస్తున్నాము అంటే అల్లాహ్ని మాత్రమే ఆరాధిస్తున్నాము, సహాయం కోసం నిన్ను మాత్రమే అర్థిస్తున్నాం. కానీ మనం ఇది ఎక్కడ చదువుతాం? వెళ్ళి దర్గాల దగ్గర చదువుతాము, వేరే ఎక్కడైనా వెళ్ళి చదువుతాము. అక్కడ మనం ఏం తప్పు చేసినట్టు? అల్లాహ్ని కాదని వేరే వారిని మనం నమ్ముతున్నట్టు. అల్లాహ్ ఏదైనా కానీ క్షమిస్తాను, కానీ నాకు భాగస్వాముల్ని కల్పిస్తే మాత్రం నేను క్షమించను అని అల్లాహ్ చెప్తున్నాడు.
అల్లాహ్కి కోపం తెప్పించే పని మనం చేస్తూ మళ్ళీ మనం అల్లాహ్ని బ్లేమ్ చేస్తూ ఉంటాం. మాకేం చేయలేదు, లేదంటే మమ్మల్ని నరకంలో వేసేసాడు, మేమేం తప్పు చేయలేదని అనుకుంటూ ఉంటాం. కానీ అల్లాహ్ ఖచ్చితంగా ఈ ఫస్ట్ ఫస్ట్ సూరాలోనే మనకి అల్లాహ్ మనకి తెలిపేది, మనమే అంటున్నాం ఇది, నేను నిన్నే ఆరాధిస్తున్నాను, సహాయం కోసం నిన్ను మాత్రమే అర్థిస్తున్నాను, నిన్ను మాత్రమే అని మనం ఇక్కడ మెన్షన్ చేస్తున్నాం ఫాతిహా సూరాలో. కానీ మనం ఇది దర్గాల దగ్గర చదువుతాం వెళ్ళి, అప్పుడు తప్పు ఎవరు చేసినట్టు? మాకు రుజుమార్గం అంటే సన్మార్గం చూపించు. అల్ ఫాతిహా సూరా యొక్క అర్థం ఇది చదివాక మనం ఎప్పటికీ ఇంకా మర్చిపోమన్నమాట. అంత గూఢార్థం మనకి దాంట్లో మనకి. మాకు రుజుమార్గం చూపించు అంటే మేము ఏ షిరుక్కు చేయకుండా, ఏ తప్పులు చేయకుండా, ఎటువైపు అయితే నువ్వు మాకు సరైన దారి చూపిస్తావో ఆ దారిలోనే వెళ్ళేలా మమ్మల్ని చెయ్యి అని మనం అల్లాహ్ని ప్రార్థిస్తున్నాము. నీవు అనుగ్రహించిన వారి మార్గం అంటే ఇంతకు ముందు రోజుల్లో ఎవరైతే నువ్వు వారికి స్వర్గాన్ని ప్రసాదించడానికి వాళ్ళు రెడీ అంటే, ఇప్పుడు ఏదైనా మనం అనిపిస్తూ ఉంటుంది, అరే ఇతను చాలా మంచివాడు, ఇతనికి తిన్నగా ఇంకా జన్నతే అని అనిపిస్తూ ఉంటుంది మనకి. అలాంటి మంచి పనులు చేసే వాళ్ళని మనం చూస్తూ ఉంటాం. కొంతమందిని చూస్తూ ఉంటాం, అప్పులు తీసుకున్న వాళ్ళని టార్చర్ చేయడం, లేదంటే ఎప్పుడు చూసినా బూతు మాటలు మాట్లాడడం, ఎదుటి వాళ్ళని హింసించడం, లేదంటే అక్రమంగా వాళ్ళవన్నీ ఆస్తులు తీసేసుకోవడం, ఇలాంటివన్నీ చేసేవాళ్ళని వీరికి నరకంలో ఉందరా వీడికి అని మనం అనుకుంటూ ఉంటాం, వింటూ ఉంటాం. అలానే ఇక్కడ మనం అనుకునేది, ఎవరికైతే నువ్వు మంచి మార్గాన్ని చూపిస్తున్నావో ఆ దారిలోనే మమ్మల్ని నడవనివ్వు, ఎందుకంటే మేము ఆ నరకాగ్ని యొక్క అగ్నిని మేము తట్టుకోలేము అని మనం అల్లాహ్ని ప్రార్థిస్తున్నాం. నీవు అనుగ్రహించిన వారి మార్గం, నీ ఆగ్రహానికి గురి కాని వారి, అపమార్గానికి లోను కాని వారి మార్గం చూపు అని మనం అల్లాహ్ని వేడుకుంటున్నాం. ఏమని? నువ్వు అనుగ్రహించిన వారిగా అనుగ్రహించిన వారి మార్గాన్నే మాకు చూపించు అంటే ఎవరైతే మంచి పనులు చేసుకుని నిన్ను ప్రసన్నుని చేశారో అలాంటి వారి మార్గాన్ని మాకు చూపించు. ముళ్ళ తోవలు మాకు వద్దు, నీ వైపు ఏదైతే రహదారి ఉందో ఆ దారి మాకు చూపించు అని మనం అల్లాహ్ని వేడుకుంటున్నాం. ఇప్పుడు ఒక హైవే ఉంటుంది, అది ఎంత స్మూత్గా వెళ్ళిపోతూ ఉంటుంది ప్రయాణం దానిపైన. అదే షార్ట్ రూట్ అని వెళ్తుంటాం, తుప్పలు ముళ్ళ కంపలు ఇవన్నీ ఉంటాయి. ఆ దారి బెటరా, లేదంటే అష్ట కష్టాలు పడుతూ ఉండే ఆ దారి బెటరా, లేదంటే స్మూత్గా ప్రయాణం సాఫీగా సాగిపోయే దారి బెటరా అని మనం డిసైడ్ చేసుకోవాలి. అంటే షిరిక్ చేయకుండా అల్లాహ్ మార్గంలో ప్రయాణించడం, తప్పులు చేయకుండా అల్లాహ్ గ్రంథంలో ఏదైతే చెయ్యకూడదు అన్నాడో ఆ తప్పుల వాటి జోలికి వెళ్లకుండా జులాయిగా తిరగడం, లేదంటే ఎదుటివారిని హింసించడం, పరేషాన్ చేయడం, లేదంటే అధిక వడ్డీలు తీసుకోవడం, లేదంటే ఆడవారిని హింసించడం, ఇలాంటి తప్పులు, బానిసలు చేసుకోవడం, లేదంటే తాగుబోతులుగా ఉండడం, భార్యని హింసించడం, భర్తని టార్చర్ చేయడం, ఇవేవి కూడా చేయకుండా ఇప్పుడు ఒక మన ఒక మనం ఒక క్యారెక్టర్ అనుకుంటే ఆ క్యారెక్టర్ ఎంత ఎన్ని నువ్వు రోల్స్ కరెక్ట్గా, ఇప్పుడు ఒక చెల్లిగా, ఒక తల్లిగా, ఒక అమ్మగా, ఒక భార్యగా నీవు ఎంతవరకు నీ బాధ్యత నువ్వు నెరవేర్చావు అని మనల్ని మనం ప్రశ్నించుకుంటే దానికి మనకి అర్థం తెలిసిపోద్ది మనం ఎలా నడుస్తున్నాం అనేది. ఒక కోడలిగా నేను నా బాధ్యత ఏంటి, నేను ఎంతవరకు వారితో అలా ఉంటున్నాను అనేది మనం మనల్ని మనం ప్రశ్నించుకుంటే మనం ఎలాంటి తప్పులు చేయము. అదే అల్లాహ్ మనకి ఇచ్చే భయం అన్నమాట ఈ గ్రంథం ద్వారా. దీని తర్వాత మనకి మనం స్వర్గంలో ప్ర ప్రవేశిస్తామో లేదో అనేది తర్వాత మాట, కానీ మనకి మనకి సాటిస్ఫాక్షన్. ఇప్పుడు నేను ఒక తల్లిగా నా పిల్లల్ని నేను బాగా చూసుకుంటున్నానా లేదా, వాళ్ళకి అన్ని టైంకి చేస్తున్నానా లేదా, ఒక భర్తగా ఒక భార్యగా నేను నా భర్తతో సరిగ్గా అన్నీ ఉంటున్నానా లేదా, ఆయనకి ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటున్నానా లేదా, ఒక కోడలిగా నా అత్తమామలతో బాగుంటున్నానా లేదా, వాళ్ళని ఏమైనా టార్చర్ చేస్తున్నానా, ఇవన్నీ మనల్ని మనం ప్రశ్నించుకోవచ్చు. అలానే మగవారు కూడా అత్తమామలతో కానీ, భార్యతో కానీ, పిల్లలతో కానీ, పడు వాళ్ళ పక్కింటి వాళ్ళు అంటే నైబర్స్తో కానీ, రిలేటివ్స్తో కానీ, లేదంటే వాళ్ళ సుపీరియర్స్తో కానీ, వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళతో కానీ, ఇలా ప్రతి దాంట్లో అనమాట నేను ఎంతవరకు నేను కరెక్ట్గా ఉన్నాను అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. అక్కడ మనం గనక పాస్ అయితే అల్లాదే వల్ల మనకి ఎలాంటి కష్టము ఉండదు పరలోకంలో అని మనల్ని మనం అర్థం చేసుకోవచ్చు. నీవు అనుగ్రహించిన మార్గాన్ని వారి మార్గాన్ని మాకు చూపించు, నీ ఆగ్రహానికి కాని వారి మార్గం. అంటే షిరిక్ చేయడం అల్లాహ్కి అస్సలు నచ్చని విషయం, దాన్ని ఎప్పుడూ అల్లాహ్ క్షమించాడు. ఎందుకంటే నేను ఈ గ్రంథంలో నీకు చెప్పాను, నువ్వు షిరిక్ చేయకు, నిన్ను పుట్టించింది నేను, నిన్ను పోషిస్తుంది నేను అని అల్లాహ్ మనకి ఖచ్చితంగా చెప్తున్నాడు. కానీ ఇప్పుడు ఒక తండ్రి తన బిడ్డకు అన్నీ తీసుకొచ్చి అన్నీ తన అన్ని కష్టాలు పడుతూ అన్నీ సమకూర్చిస్తే ఆ బిడ్డ వెళ్ళి తన తండ్రిని పట్టించుకోకుండా వేరే వాళ్ళకి thanks చెప్పుకుంటూ వేరే వాళ్ళ మీ పొగుడుతూ ఉంటే ఎలా ఉంటుంది? ఆ తండ్రికి ఎలా అయితే బాధ వద్దో అలానే మనం ఇక్కడ అనుకోవచ్చు. ఇవన్నీ చేస్తుంది ఆ తండ్రి అయితే నువ్వు వెళ్ళి వేరే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ నాన్ననో లేదంటే పక్కింటి ఆయన్నో ఇతను గ్రేటు, ఇతను బాగా చేసుకుంటున్నాడు నన్ను అని అంటే ఎలా ఉంటుంది? అలానే ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. కోపం వస్తుంది, బాధ అనిపిస్తుంది, అలానే అనమాట. నీ ఆగ్రహానికి గురి కాని వారి మార్గాన్ని నాకు చూపించు, అపమార్గానికి లోను కాని వారి మార్గాన్ని మాకు చూపించు. ఏదైతే రహదారో ఆ దారిలో నీ వైపుకు నిన్ను ప్రసన్నుని చేసేలా మమ్మల్ని ఉండనివ్వు, ఆలోచించనివ్వు అని మనం అల్లాహ్ దగ్గర ఈ ఫాతిహా సూరా ద్వారా మనం నమాజ్లోనూ ఫస్ట్ ఇదే చదువుతాం. ఇంకా మనం ఏదైనా స్టార్ట్ చేయాలన్నా లేదంటే ఎక్కడికన్నా వెళ్ళినా ఇదే చదువుతాం. కానీ దాని అర్థం ఇది. కానీ మనం చేసేది దర్గా దగ్గరికి వెళ్ళి చదవడం, లేదంటే షిరిక్ చేయడం, ఏదన్నా ఎవరికైనా అన్ని చనిపోయిన వారికి అన్నీ పెట్టి ఫాతిహా చదవడం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. కానీ మనం ఇలా అల్లాని పొగుడుతూ ఇలా ప్రామిస్ చేసి మనం చేస్తుంది ఎంత మాత్రం సరి అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఇంకా ఇది ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఈ వీడియో కంప్లీట్ ఖురాన్ తెలుగులో లైవ్ వీడియోస్ ఉన్నాయి. ఇంకా సూరాస్ అర్థాలన్నీ లైవ్ వీడియోస్ ఉన్నాయి. ఇంకా ఈజీగా ఏడు రోజుల్లో నమాజ్ రాని వాళ్ళు ఎలా నేర్చుకోవాలి అనే వీడియోస్ కూడా ఉన్నాయి. ప్లేలిస్ట్లో చెక్ చేస్తారని ఆశిస్తూ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.